స్పెషల్
భర్త చనిపోయాడు.
నేరేడుగుంట సర్వే నెంబరు పలానా భౌతిక మార్పుడు చేయడం జరిగింది. తమరిదైన నాయన బొంగులూరు వీరప్ప మొదటి మీద తీసుకున్నారు. ఫోటో తీసారా?
సార్, ఆమె బాధ ఏమంటే
ఏందమ్మా, ఒక నిమిషం. పై విషయం కోరుకున్నాను తమతో. సరే సరే, ఎందుకంటే మీది అయిపోయింది, మేము పంపించేసాము, మా దగ్గర పెండింగ్ ఏం లేదు. అడిషనల్ కలెక్టర్ తర్వాత కలెక్టర్ మేడం చూసేస్తే అయిపోతుంది. మంచిది. ఆహా, సరే సరే సరే, మంచిది, చూస్తాను చూస్తాను. ఓకే. ఆప్షన్ కాదు, ఆహా, ఆప్షన్ ఉంటుంది, ఆప్షన్ ఉంటుంది. ఈ సర్వే నెంబర్ ఏమైనా ప్రాబ్లం ఉందా?
ఏం ప్రాబ్లం? అది సీలింగ్ ల్యాండ్, సీలింగ్ అయినా ఫౌతి కావాలి కదా.
అట్లా కాదు, సీలింగ్ అయినా భౌతిక కావాలంటే ఇప్పుడు అది ప్రొవిషన్లో వెళ్ళిపోయింది అనుకోండి.
ప్రొవిజన్ ఉన్నది.
ప్రొవిషన్ ఉంటే మరి ఎవరు కదా.
అయితే కొన్ని కొన్ని అసైన్మెంట్స్ మనకు ఫౌతి అవ్వడానికి అవకాశం ఉంది అట్లా, కానీ సీలింగ్ ఫౌతి అవ్వడానికి ఉండాలి యాక్చువల్లీ.
మరి
కానీ అది టెక్నికల్ ప్రాబ్లం వల్ల అవుతలేదు.
మరి దీన్ని ఎవరిని కాంటాక్ట్ చేయాలి మనం?
అది సిసిఎల్, టెక్నికల్ సిసిఎల్ వాళ్ళు అరేంజ్ చేయాలి.
కలెక్టరేట్లో టెక్నికల్ డిపార్ట్మెంట్ ఉంది
ఇది ఒకసారి సరే చేయించుకో.
పాపం సార్, ఏం లేదు,
అరే నేను తప్పకుండా ఇప్పుడే కదా నా దృష్టికి వచ్చింది.
నేను ఇంతకుముందు చాలాసార్లు తిరిగినా చేసినా కాలేదు, కానీ నాకనే దొరకొచ్చింది.
తప్పకుండా ఇది నేను ఒకసారి మన కలెక్టరేట్లో మన ఇది ఉంది కదా, మీ సేవ ఇది ఉన్నాడు కదా ఎవరు మన అది నేను కూడా మీకు ఏం చెప్పినాను, ఆల్రెడీ ఇది మీది పని చేసాం మేము, మీ పని మీ ఫైల్ ఆల్రెడీ అయిపోయింది, మా దగ్గర నుంచి వెళ్ళిపోయింది. మా దగ్గర నుంచి వెళ్ళిపోయింది. నువ్వు జర ఒక్క వారం 10 రోజులు ఓపిక పట్టు. నీకు ఫోన్ ఉంది కదా, ఇగో ఈ నెంబర్ ఉంది కదా నీ దాంట్లో, నీ ఫోన్కి మెసేజ్ వస్తుంది, సరేనా? నువ్వు దరఖాస్తు చేసుకున్నావు కదా, దరఖాస్తు చేసుకుంటే నీ ఆధార్ కార్డు పెట్టినావు కదా, నీ ఆధార్ కార్డు, నీ ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ అయ్యి ఉందో ఆ ఫోన్ నెంబర్కి నీకు మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చినాక నువ్వు రా, నీకు పాస్బుక్ ఇచ్చేస్తా, పాస్బుక్ ప్రింట్అవుట్ చేస్తాను, సరేనా? నువ్వు ఆఫీస్ మీ సేవకు పోయి ఆ నెంబర్ కొడితే జర ఓపిక పట్టు, ఎందుకంటే కలెక్టర్ మన దగ్గర నుంచి వెళ్ళిపోయి, సరేనా?
ఒక అతను రైతు వచ్చిండు,
మన దగ్గర నుంచి నీ పని అయిపోయింది, మేము ఆల్రెడీ మేము పంపించేసాం.
అయితే అతనికి డబ్బులు వచ్చినాయట, కాలువ తీసారట, అయిపోయిందట.
మన దగ్గర నుంచి వెళ్ళిపోయింది, ఆర్టీఓ గారి దగ్గర నుంచి వెళ్ళిపోయింది, కలెక్టర్ మేడం దగ్గర వాళ్ళ దగ్గర కలెక్టరేట్లో ఉంది.
అయితే పక్కకున్న రైతుల దగ్గర కాలువ తీసేసారు కానీ వాళ్ళ భూమి కట్ట కాలేదని
కలెక్టర్ మేడం కూడా ఎప్పుడు చేసిన వెంటనే నీకు ఫోన్కి మెసేజ్ వస్తుంది. అప్పుడు మెసేజ్ వచ్చినాక నువ్వు మీ సేవకు పోతే ప్రింట్ ఇచ్చేస్తారు, సరేనా?
సార్
నీకు ఇక్కడ
అది కరెక్టే, అది కాదు. ఇప్పుడు మాకు సంబంధించింది దరఖాస్తు దరఖాస్తు రాస్తారా?
ఎలక్ట్రిసిటీ ఉండాలి కదా సార్. ఉండాలి లేదు, ఆల్రెడీ మీరు దరఖాస్తు ఆల్రెడీ ప్రజాపాలన ఇచ్చారు కదా, ఇది మీరు జస్ట్ కనుక్కోవడమే కదా. ఎంపీడీ ఆఫీస్కి ప్రతి ఒక్క ఎంపీడీ ఆఫీస్ ఏమైనా ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చారా, లేదంటే ఫిర్యాదు ఏమన్నా? ఓకే, ఇవ్వండి, నో ప్రాబ్లం. అన్ని చోట్ల ఇస్తున్నారా? అన్ని రాష్ట్రాలు. నమస్కారం అండి. మన గౌరవనీయులైన మన సంగారెడ్డి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రజావాణి కార్యక్రమం ఈ రోజు నుంచి మన ప్రతి మండలంలోనూ ఏర్పాటు చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆ కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈ సోమవారం నుంచి, అంటే ఈ రోజు నుంచి ప్రతి సోమవారం, అంటే పబ్లిక్ హాలిడేస్ మినహా మిగతా ప్రతి సోమవారం కూడా ఉదయం 10:30 నుంచి మన మండల ఆఫీసులోనే ప్రజావాణి కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఈ ప్రజావాణి కార్యక్రమానికి అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా వాళ్ళ వాళ్ళ ఆఫీసర్స్ కానీ వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కానీ మన ఈ ప్రజావాణి కార్యక్రమానికి మన తహసీల్దార్ ఆఫీస్లో అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన ఎంపీడీఓ గారు వచ్చారు, మున్సిపల్ నుంచి ఏమో మున్సిపల్ కమిషనర్ గారు వచ్చారు, అగ్రికల్చర్ నుంచి ఎంఈఓ గారు వచ్చారు, అట్లనే మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఇరిగేషన్ నుంచి వచ్చారు, నెక్స్ట్ పంచాయతీరాజ్ నుంచి వచ్చారు, అలాగే ఎలక్ట్రిసిటీ నుంచి వచ్చారు, డిఆర్డిఏ నుంచి వచ్చారు. అలా ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా వేరియస్ డిపార్ట్మెంట్ నుంచి ఇది ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ లాగా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా రిప్రజెంటేటివ్స్, అన్ని డిపార్ట్మెంట్ల యొక్క అధికారులు కూడా ఈ కార్యక్రమానికి ఇక్కడికి హాజరవడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ ప్రజావాణి ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పబ్లిక్ వాళ్ళ గ్రీవెన్సెస్ ఏమైనా ఉందంటే అది చెప్పుకోవడానికి వాళ్ళ విలువైన సమయాన్ని వెచ్చించి ప్రతి ఆఫీసు చుట్టూ తిరుగుతూ వాళ్ళ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. ప్లస్ వాళ్ళు ఏదైనా ఉందంటే సంగారెడ్డి వెళ్ళడం, అక్కడ కంప్లైంట్ ఇచ్చుకోవడం, ఇవన్నీ అనవసరంగా వాళ్ళకి వాళ్ళ యొక్క విలువైన సమయం అంతా వృధా అవుతుంది. కాబట్టి వాళ్ళ సమయాన్ని వృధా కాకుండా ఉండడం కోసం మన గౌరవనీయులైన కలెక్టర్ గారు ప్రజావాణి కార్యక్రమాన్ని మన మండల కేంద్రంలోనే ఏర్పాటు చేయడమని ఆదేశాలు చేయడం జరిగింది. అందుకని ఇప్పుడు వాళ్ళు ప్రజలకు ఏమన్నా ఫిర్యాదులు ఏమైనా ఉన్నట్లయితే అది ఏ డిపార్ట్మెంట్ తాలూకు ఫిర్యాదు అయినా కూడా ఆయా ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ప్రతి సోమవారం కూడా మనకి ఇక్కడ ప్రజావాణి కార్యక్రమం 10:30 నుంచి ఉంటుంది కాబట్టి ఏ డిపార్ట్మెంట్ ఫిర్యాదు అయినా సరే, ఏ ఫిర్యాదు అయినా సరే, ఏ నేచర్ ఆఫ్ కంప్లైంట్ అయినా సరే ఆ గ్రీవెన్స్ ఇక్కడికి వచ్చి మాకు ఇక్కడ సబ్మిట్ చేసుకోవచ్చు. ఈ సబ్మిట్ చేసుకున్న ఫిర్యాదుల్ని మేము అన్ని కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అధికారులు అందరూ కూడా ఇక్కడే ఉంటారు కాబట్టి ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఫిర్యాదులు ఆ డిపార్ట్మెంట్కి ఆ రోజు వచ్చిన ఫిర్యాదులన్నీ కూడా సాయంత్రము ఆ డిపార్ట్మెంట్కి మేము ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఫార్వర్డ్ చేసి ఆ ఫిర్యాదుల్ని మేము సత్వరంగానే పరిష్కరించడానికి మా వంతుగా మేము ప్రయత్నం చేస్తాము. సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా, మన అందోల్ మండల ప్రజలందరూ కూడా సద్వినియోగపరుచుకుంటారని చెప్పని మీ మీడియా ద్వారా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.